హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to R K's mother recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి హెల్దీ స్వీట్ రెసిపీ అండి. పదంటే పది నిమిషాల్లో ఈ స్వీట్ని అయితే మీరు చేయొచ్చు. పిల్లలకైనా పెద్దలకైనా ఇలా చేసి పెట్టారంటే ఎంతో ఇష్టంగా తింటారు. చాలా చాలా బాగుంటుంది. మా ఇంట్లో అయితే మా ఇంట్లో వాళ్ళందరూ ఎంతో ఇష్టంగా ఈ స్వీట్ని అయితే తినేశారండి. మీకు కూడా నచ్చుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి పెట్టండి. మీ ఇంట్లో వాళ్ళకి కూడా చాలా బాగా నచ్చుతుంది. మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది ఈ టేస్ట్ అయితే. ఆలస్యం చేయకుండా మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక బౌల్లోకి నేను ఒక కప్పు గోధుమ రవ్వ ఉంటుంది కదండి, ఉప్మా రవ్వ, లావు ఉప్మా రవ్వ ఉంటుంది కదండి, సూజీ కాదు వేరేది. ఆ గోధుమ రవ్వ ఒక కప్పు తీసుకుంటున్నాను. ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకొని ఏదైతే కప్పుతో గోధుమ రవ్వ తీసుకుంటామో అదే కప్పుతో ఒక కప్పు అయితే మనం ఇక్కడ పాలు కూడా తీసుకోవాలి. ఒక కప్పు పాలుని గోధుమ రవ్వలో పోసేసి ఒక గరిటె తీసుకొని చక్కగా ఈ గోధుమ రవ్వనంతా బాగా కలపాలి. చూడండి, గరిటెతో ఈ విధంగా మొత్తం బాగా పాలల్లో ఈ గోధుమ రవ్వనైతే నానపెట్టేసేయండి. ఈ బౌల్ మీద ఒక మూత అయితే పెట్టేసి ఒక twenty to twenty five minutes వరకు పాలల్లో ఈ గోధుమ రవ్వని నాననివ్వండి. నేను ఇరవై ఐదు నిమిషాల తర్వాత గోధుమ రవ్వ చూపిస్తున్నాను. చూడండి, ఈ విధంగా పాలల్లో నాని ఈ విధంగా మనకైతే ఉంటుంది. ఇప్పుడు ఈ గోధుమ రవ్వని మనము ఒక ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ గోధుమ రవ్వనంతా ఆ మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. గోధుమ రవ్వ అంతా మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత మనము ఇందులోకి కొంచెం రుచికి తగిన విధంగా ఒక చిటికెడు సాల్ట్ అయితే వేసుకోవాలండి. మంచి ఫ్లేవర్ కోసం ఒక రెండు యాలకులు కూడా వేసుకోండి. వేసుకున్న తర్వాత మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. చూడండి, ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా బాగా మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ మిక్సీ జార్లోకి రెండు టేబుల్ స్పూన్ల వరిపిండి వేసుకోండి. వరిపిండి ఎందుకంటే మనకి క్రిస్పీగా వస్తాయండి, మరీ మెత్తగా ఉండకుండా రెండు స్పూన్లు వరిపిండి వేసుకుంటే క్రిస్పీగా వస్తాయి. ఏదైతే కప్పుతో రవ్వ తీసుకున్నానో అదే కప్పుతో ఒక హాఫ్ కప్ అయితే బెల్లం అయితే తరిగిన బెల్లాన్ని తీసుకుంటున్నాను. ఎవరైనా స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఒక స్పూను ఎక్కువ వేసేసుకోండి బెల్లం కావాలంటే. తర్వాత నేను ఒక టేబుల్ స్పూను పాలు అయితే వేసుకున్నాను. ఎక్కువ వేసుకోకండి, మరీ జారుగా అయిపోయి బూరెలు అయితే మనకి రావండి. ఇవి నేను వేసిన పాలు కాచి చల్లార్చిన పాలే వేసానండి. స్టార్టింగ్లో వేసినప్పుడు కూడా కాచి చల్లార్చిన పాలు వేసాను. ఇక్కడ నేను వేసిన ఒక స్పూన్ కూడా కాచి చల్లార్చిన పాలు వేసుకున్నాను.
పిండి కన్సిస్టెన్సీ చూడండి, మనం దోశ బ్యాటర్ ఎలా కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలి. అంతకంటే జారుగా అయితే మనకి బూరెలు అయితే రావండి. ఇందులో నేను ఒక టేబుల్ స్పూను నువ్వులు వేసాను. చక్కగా నువ్వులు వేసినాక పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకొని తర్వాత పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఆయిల్ అయితే పెట్టేసుకోండి బూరెలు వేసుకోవడానికి. తర్వాత ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత చూడండి, నేను బూరెలు వేస్తున్నాను. ఇలాంటి గుంత గరిటెతో అయితే బూరెలు బాగా వస్తాయి. గుంత గరిటెతోనే ఇలా ఒక గరిటె అయితే తీసి ఇందులో వేసుకోండి. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బూరెలు కాల్చుకోండి, లేకపోతే లోపల పిండి పిండిగా ఉంటుంది. హై ఫ్లేమ్లో పెడితే పైన నల్లగా వచ్చేసి లోపల కాలకుండా అలాగే ఉంటుంది. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే లోపల కూడా పిండి చక్కగా ఉడుకుతుంది. ఈ విధంగా రెండు వైపులా కాల్చుకొని బూరెనైతే తీసేసుకున్నాను. ఇంకొక బూరె కూడా వేసి చూపిస్తాను చూడండి. ఈ విధంగా గరిటతో పిండి అనేది మనం వేసేసుకొని రెండు వైపులా కాల్చుకొని చక్కగా స్టవ్ మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకొని ఈ బూరెలు కాల్చుకోండి. ఇదే విధంగా అన్ని బూరెలు వేసుకొని చక్కగా రెండు వైపులా కాల్చుకొని తీసేసుకోవటమే అండి. అంతే అండి, L healthy tasty sweet recipe అయితే రెడీ అయిపోయింది. మా ఇంట్లో వాళ్ళైతే చాలా బాగా తిన్నారు. మీకు కూడా నచ్చుతుంది. మీరు ఒకసారి ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి ఈ విధంగా స్వీట్ చేసి సర్వ్ చేయండి. మీరు చేసుకున్న తర్వాత మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇప్పటి వరకు ఆర్కేస్ మదర్ రెసిపీస్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే మరికొన్ని రుచికరమైన వంటల కోసం ఆర్కేస్ మదర్ రెసిపీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకైతే నోటిఫికేషన్ రూపంలో తెలుస్తుంది. Thank you for watching.